సిగాచి పరిశ్రమ ఘటనలో పూర్తి పరిహారం అందించాలని సోమవారం జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను, అలాగే ఎస్పీ పరితోష్ పంకజ్ను ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్ రావు, మాజీ జడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్లు కలిశారు. మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గతంలో సిగాచి పరిశ్రమ బాధితులకు అండగా ఉండి బాధితుల కుటుంబ సభ్యులతో కలసి సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్కు వచ్చి సిగాచి పరిశ్రమ బాధితులకు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వంపై, కంపెనీ యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చినట్టు గుర్తుచేశారు. పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో 54 మంది కార్మికులు మరణించిన బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం మరియు సిగాచి పరిశ్రమ అధికారికంగా పత్రికా ప్రకటన విడుదల చేసిన కానీ ఇంతవరకు ఇస్తామన్న రూ.కోటి పరిహారం అందలేదని జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్ రావులు అడిగారు. 4 మాసాలు గడిచినా బాధితులకు పరిహారం అందలేదని మండిపడ్డారు. సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో ఆధారాలు ఉన్న ఇంతవరకు యాజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదని అన్నారు. యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేసి 6 సార్లు నోటీసులు ఇవ్వడం జరిగిందని, తదుపరి కార్యాచరణ ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎస్పీ పరితోష్ పంకజ్ తెలిపినట్లు ఎమ్మెల్యేలు తెలిపారు. ఆగమేఘాల మీద సీఎం రేవంత్ రెడ్డి సిగాచి పేలుడు బాధితులకు రూ.కోటి ఇస్తామని చేతులు దులుపుకున్నారని ఎమ్మెల్యేలు అన్నారు. సిగాచి పేలుడు ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు 25 లక్షలు కంపెనీ నుంచి, 1 లక్ష రూపాయలు మాత్రమే ప్రభుత్వం తరపున ఇచ్చారని, మిగతా పరిహారం కోసం బాధిత కుటుంబ సభ్యులు కళ్లల్లో వత్తులు వేసుకుని చూస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మోహిజ్ ఖాన్, బుచ్చిరెడ్డి, ఆర్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
సిగాచి ఘటన జరిగి 4 మాసాలు పూర్తయింది. ఆగమేఘాల మీద మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఒక్కొక్క కోటి రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఆయన కూడా చేతులు దులిపేసుకున్నాడు. మరి కంపెనీ వాళ్ళు కూడా బాటంగా ప్రెస్ నోటు రిలీజ్ చేసిండ్రు, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిండ్రు. మరి ఆ రోజు జరిగినటువంటి ఘటనలో 54 మంది చనిపోవటం జరిగింది. వారందరికీ 25 లక్షల రూపాయలు కంపెనీ తరపు నుంచి, 1 లక్ష రూపాయలు మాత్రం ప్రభుత్వం తరపున ఇచ్చి మరి వాళ్ళందరూ బాధిత కుటుంబాలు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తూ ఉన్నారు. ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని ఎదురు చూపులున్నాయి. మరి ఆ రోజు కలెక్టర్ గారు వచ్చిండ్రు, ఎస్పీ గారు వచ్చిండ్రు, అందరు ఉన్నారు, అధికారులందరూ, ముఖ్యమంత్రితో సహా లేబర్ మంత్రి, అదే రకంగా ఆ మంత్రివర్గం కూడా అందరూ వచ్చినారు, జిల్లా మంత్రి కూడా పాల్గొన్నాడు. మరి ఈ రోజు వరకు ఆ సమస్య అపరిష్కృతంగా ఉండటం, మరి ఆ కుటుంబాలందరూ కూడా బాధిత కుటుంబాలు ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తున్నారు. మరి తొందరగా ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి కలెక్టర్ను కోరడం జరిగింది. గతంలో కూడా మరి మంత్రి గారు మరి ఈరోజు వాళ్ళు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. మరి అదే రకంగా వాళ్ళు ఏదైతే ఇస్తామన్నారో అది ఇవ్వకుండా కంపెనీ పునరుద్ధరణ చేసుకుంటా ఉన్నారు. మరి ఆ కుటుంబాలు వచ్చి వీళ్ళందరికీ, మా శ్రీకాంత్ వాళ్ళ అందరికీ ఏమైంది, ఎప్పుడు ఇప్పిస్తారని ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి తొందరగా ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి, పరిష్కరిస్తారని చెప్పి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సత్వరంగా పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది.
విధంగా జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చింత ప్రభాకర్ గారు, శ్రీకాంత్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర్ గారు, బుచ్చిరెడ్డి గారు, ఏదైతే గత 4 నెలల క్రితం జరిగిన అగాత్యం ఏదైతుందో, మరి ఆ టైంలో ఎవరెవరైతే హామీలు ఇచ్చారో నష్టపరిహారం ఇస్తామని ఇంతవరకు వాటిని ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే నష్టపోయిన వారికి చాలా ఇబ్బంది పెట్టినట్టు మరి మీరు చేస్తూ ఉన్నారు. నేను అడిగేది ఏంటంటే తప్పకుండా మీరు మాట ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2 లక్షలు అన్నారు, ఇంతవరకు దాకా అది కూడా రాలేదు. మిగతాది ఇది స్టేట్ నుంచి కోటి రూపాయలు అన్నారు, ఇంతవరకు నా కంపెనీ ఇవ్వలేదు, నా ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే ఇటువంటి జరిగిన ఘటనలు ఉంటాయో గత ప్రభుత్వంలో మనం వెంబటే ఆలోచించి ఎండను తొందరగా విడుదల చేసినట్టు పరిస్థితులని, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను విస్మరిస్తుంది, ఎటువంటి ఘటనలు కూడా పట్టించుకుంటలేదు, ఎన్ని అగాత్యాలు జరిగినా ఏది కూడా ఎటువంటిది అది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే 2 లక్షలు ఇస్తారన్నో అది కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ గారికి 4 నెలల ముందు జరిగినటువంటి సిగాచి ఘటన సంబంధించి ఆ యొక్క కాంపెన్సేషన్ 4 నెలలు గడుస్తున్నా ఇంతవరకు 25 లక్షలు మాత్రమే ఇచ్చి మిగతా వాటిని ఎగవేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా హరీష్ రావు గారి సూచనల మేరకు ఈరోజు స్థానిక సంగారెడ్డి ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు చింతా ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు అన్న గారు, అదేవిధంగా బుచ్చిరెడ్డి అన్న గారు, వెంకటేశ్వర్లు గారు, మిగతా నాయకులతో పాటు ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వెంటనే ఆ యొక్క కాంపెన్సేషన్ను బాధితులకు అందించాలని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ అన్న గారు దాన్ని ఉద్దేశించి మాట్లాడుతారు.